ఆ నెంబర్లోనే వెళ్ళి కూర్చోవాలమ్మా అక్కడ. అవసరం లేదు.
ఉండమ్మా, ఉండమ్మా, ఉండమ్మా.
నిహారిక.
ఈ స్టార్ మీద నీది వచ్చి మొత్తం రాయాలి. నీ ఫీడ్బ్యాక్ చేసి నువ్వు అంబిషన్ వచ్చి మెడల్.
అప్పుడే మేడం.
విజ్ఞానంతోనే.
Thank you. Thank you. Jai Hind.
Continue encouraging and supporting all students who are from rural areas, sir. Thank Sir, improving education in rural areas also, sir.
Feedback. Improve.
Pratibha awards పురస్కారాల నిమిత్తము ఏర్పాటు చేసిన కార్యక్రమానికి చేసిన ముఖ్య
తొక్కుతా ఉంది. ఈరోజు ఈ షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ పేద విద్యార్థుల్లో ఒక పోటీతత్వాన్ని పెంచుతుంది. కూడా teachers, mega parents, students meeting కూడా అద్భుతంగా ఒక పండుగ వాతావరణంలో గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి నారా
రాష్ట్రంలో అగ్రగామిగా నిలపడానికి మరి ముఖ్యంగా విద్యాభివృద్ధి కోసం అవిరళ కృషి చేస్తున్న
గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్ చైర్మన్ గౌరవనీయులు సుగుణమ్మ గారికి, యాదవ కార్పొరేషన్ చైర్మన్ చంద్రగిరి శాసనసభ్యులు ప్రజానాయకులు గౌరవనీయులు పులివర్తి నానన్న, ఈనాటి షైనింగ్ స్టార్స్ 2025 రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా విద్యార్థులకు అవార్డు మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు
Welfare and Development Corporation Chairman గౌరవనీయులు శ్రీ రుద్రకోటి సదాశివం గారికి.
I'm very happy to be here To speak in front of you, sir.
అటువంటి సత్యవేడు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోనేటి ఆదిమూలం గారికి హృదయపూర్వక
ఏ జిల్లా అమ్మా?
Sri Sathya Sai district, sir.
Sathya Sai జిల్లా, వెరీ నైస్. చెప్పమ్మా.
గౌరవ టీచర్స్ అందరికి కూడా మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ రాను.
Thank you అమ్మా.
Sir, with your permission, sir, now I would request Akshita KGBV.
Every month 2 times అన్నా ఉంటాయి సార్. లైక్ స్వర్ణాంధ్ర అలా సార్. మేము కాంపిటీషన్స్లో.
No, ఒక్క నిమిషం. I have a follow up question. చిన్న కొంచెం
అందరూ కూడా నన్ను క్షమించాలి, ఎందుకంటే ఆలస్యంగా వచ్చా. రాత్రి ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్, మంచి ప్రోగ్రాంలో ఉన్న దాని గురించి తర్వాత చెప్తాను. 12 1 గంట, ఎందుకంటే బై రోడ్ రాలేకపోయాను. ఫ్లైట్లో వద్దామంటే ఫ్లైట్ డిలే అయింది. ముందుగా అందరూ కూడా సారీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు షైనింగ్ స్టార్స్ ప్రతిభకు పట్టం ఒక అద్భుతమైన కార్యక్రమం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ రాష్ట్రాన్ని నాలెడ్జ్ హబ్గా తయారు చేసి ఈ భారతదేశంలోనే అగ్రస్థానంగా నిలపాలని చెప్పేసి నాయకులందరూ కూడా సమిష్టిగా పనిచేస్తూ నాణ్యతను, నైపుణ్యాలు ప్రోత్సహించే విధంగా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ యొక్క ప్రతిభా పురస్కారాలు. మిత్రులారా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా సంవత్సరం కాలేదు మనకి. సంవత్సరం ముందే మనకి విద్యలో ఎన్నో మార్పులు కనపడతా ఉన్నాయి. ఒక విద్యావంతుడు ముఖ్యమంత్రి అయితే, ఒక మంచి నాయకుడు మనకి ఆదర్శంగా ఉంటే ఇలాంటి సంస్కరణలు ఎన్నో వస్తాయి. గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో వారి తనయులు లోకేష్ గారు ఈ శాఖకి మంత్రి అయిన తర్వాత ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. దాంట్లో ముఖ్యంగా అంటే కేజీ టు పీజీ ఒక పాఠ్య ప్రణాళికను వేసుకున్నారు. విలువలతో కూడినటువంటి పాఠ్య ప్రణాళిక. పిల్లలకి మంచి పునాది వేస్తే వారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని చెప్పే లక్ష్యంతో గత ప్రభుత్వాలు చేసిన పాపాలు, ఎందుకంటే రాజకీయం తక్కువ మాట్లాడదాం అనుకున్నా అయినా కూడా మనం అన్నీ కూడా తెలుసుకోవాలి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 14-19లో ఎన్నో సంస్కరణలు చేశాం. అప్పుడు మేము శాసనసభ్యులు మాత్రమే ఉన్నాం. అందరితో కూడా చర్చించి అప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఏం చేస్తే ఎడ్యుకేషన్లో మనం టాప్లోకి వెళ్తామని చెప్పేసి ఎన్నో సంస్కరణలు చేసి ఇలాంటి ప్రతిభా పురస్కారాలు అప్పుడు కూడా కొన్ని ఇచ్చి ఈ దేశంలోనూ మూడో స్థానానికి తీసుకెళ్ళిన పరిస్థితి విద్యారంగాన్ని. కానీ 19-24లో వచ్చినటువంటి ప్రభుత్వం చిన్న పిల్లల మీద ఫోర్సబుల్గా భాష అంటే ఇంగ్లీష్ భాష అనే మీడియం అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి అంటగట్టి, లేకపోతే పాఠశాలలకు విలీనం అని చెప్పేసి, అంటే అంతా కూడా వాళ్ళ సొంతం అనుసరించి దాన్ని 19వ స్థానం తీసుకెళ్లారు. అంటే 3వ స్థానం ఉన్నటువంటి ఇక్కడ విద్యా వ్యవస్థని 19వ స్థానం తీసుకెళ్లారు గత ప్రభుత్వ పాలకులు. కానీ దాన్ని మళ్ళా పునర్నిర్మించాలి. పేద పిల్లలకి ముఖ్యంగా చదువు అనేది దూరం అవ్వకూడదు. తప్పకుండా వాళ్ళకి అందరికి కూడా ధనికులతో పాటు అందరూ ఎలాగైతే చదువుకుంటారో వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా కల్పించాలనే లక్ష్యంతో మోడల్ స్కూల్స్ పెడతా ఉన్నారు. స్టార్ రేటింగ్ పెట్టి ఎక్కడైతే వసతులు లేవో, మౌలిక సదుపాయాలు లేవో అవన్నీ తప్పకుండా కల్పించాలి. ముఖ్యంగా మహిళా స్కూళ్ళకైతే కావాల్సిన సెక్యూరిటీ అంతా కూడా కల్పించాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ కూడా రాబోయే రోజుల్లో అన్నింటిలో కూడా రాణించగలరు. కానీ కొన్ని భాషల మీద అంటే ఇంటర్నేషనల్కి వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ భాషలు కూడా అవసరం ఉంటాయి. ఎవరైనా డాక్టర్స్ నర్సింగ్ అయిపోతూ ఉంటే జర్మన్ అవసరం ఉంటుంది, ఇంకోటి పోతే ఫ్రెంచ్ అవసరం ఉంటుంది. అవన్నీ కూడా నేర్పించాలి అని చెప్పే లక్ష్యంతో స్కిల్ డెవలప్మెంట్లో కూడా పెట్టి స్కిల్ సెన్సస్ చరిత్రలో ఎవరు ఊహించలేదు, స్కిల్ సెన్సస్ కూడా చేసుకుంటూ, అంటే ఈరోజు మంగళగిరిలో పైలట్ ప్రాజెక్ట్గా చేస్తా ఉన్నారు. తర్వాత అది రోల్ ఆన్ ప్రాజెక్ట్ కింద ప్రతి ప్రాంతాల్లో కూడా చేస్తారు. అలాంటివన్నీ కూడా నూతనంగా ఆలోచన చేసి ఏదైతే వాళ్ళు గతంలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజన పథకం తీశారు, అది ప్రవేశపెట్టడం. దాదాపుగా 1,50,000 మందికి ఈ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా పెడతా ఉన్నారు. మధ్యాహ్న భోజనం పథకానికి మంచిగా డొక్కా సీతమ్మ పథకం అని పెట్టి విద్యార్థులందరూ కూడా పౌష్టికాహారం ఇస్తూ దాన్ని పర్యవేక్షిస్తూ, అలాగే పెద్దలు రాధాకృష్ణ గారి యొక్క పేరు మీద కిట్లు ఇవ్వటం, అంటే వాళ్ళకి సదుపాయాలు కల్పిస్తే వాళ్ళు రాణించగలరు. వాళ్ళకి ఒత్తిళ్ళు ఉంటే భోజనం ఇంట్లో వండారా లేదా, టైంకి వచ్చి అన్ని ఒత్తిళ్ళు ఉంటే చదువుకోలేరు. ఒక మంచి వాతావరణం కల్పించాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ పిల్లలు కూడా పూర్తిగా అవన్నీ, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రాంతం ఇది. ముఖ్యంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎవరైతే విద్యావంతుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడో ఈ ప్రాంతంలో పేద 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 కుటుంబంలో జన్మించి ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో అధ్యయనం చేసి ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం కాదు, ఈ ప్రపంచం యావత్తు కూడా హర్షించే విధంగా ఈరోజు ఎదిగారంటే అది ఈ ప్రాంతంలో ఒక పవిత్రత ఉంది, ఒక మహిమ ఉంది. తప్పకుండా ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే ప్రతి ఒక్క ప్రోత్సాహకం, అంటే ఇది ఈ 20,000 రూపాయలతోనో ఒక మెడల్తోనో అదొక ఉత్సాహం, ఉత్తేజం మీలో పొందించాలనే లక్ష్యంతోనే. అలాగే నేను చెప్తా ఉన్నాను, గత ప్రభుత్వాలు చేసిన పాపాల గురించి కూడా మాట్లాడుకోవాలి. నేను ఇంతకుముందు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గురించి చెప్పాను. అన్ని రంగాలు అంటే అన్ని వ్యవస్థలు నాశనం చేసే విధంగా నేను ముందే చెప్పాను, రాత్రి ఒక అద్భుతమైన కార్యక్రమం నేను వెళ్ళొచ్చాను, నాకు లేట్ అయింది అని.
మచిలీపట్నంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం బీచ్ ఫెస్టివల్ అని పెట్టారు. 2018లో అది స్టార్ట్ చేశారు. కానీ 19 నుంచి 24 దాకా ఎప్పుడు చేయాలి అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా మీకు కూడా పిల్లలు ఉన్నారు, పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు. ప్రభుత్వాలు వస్తాయి వెళ్తాయి, కానీ మంచి కార్యక్రమం ఎప్పుడు ముందుకు తీసుకెళ్ళాలి. గత పరిపాలకులు చేయగా అన్నీ అన్న క్యాంటీన్లు అవ్వచ్చు, అంటే ఏదన్నా కానీ పేదలకు ఇచ్చేటటువంటి భోజనం అది మూసేశారు. పిల్లలకి ఇచ్చేటటువంటి ఎన్నో కార్యక్రమాలు అవన్నీ ఆపేశారు. రాత్రి దాదాపుగా 7 లక్షల నుంచి 8 లక్షల మంది మీరు చూడండి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఫెస్టివల్ గురించి, బీచ్ ఫెస్టివల్ గురించి 7-8 లక్షల మంది నిన్న రాత్రి ఒక ఆహ్లాదమైనటువంటి వైబ్రెంట్ మూడ్లో ఉన్నారు. అంటే పేద ప్రజలకి ఏమి కావాలో అది చేయాలనే లక్ష్యంతోనే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క అద్భుత ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి యొక్క మానవీయ స్పర్శతో పాటు సొసైటీకి చేయాలని తపన, పైనుంచి మోడీ గారి యొక్క ఆశీస్సులు, ఇవన్నీ కలిసి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఈ జిల్లాలో ఫ్లెమింగో ఫెస్టివల్ నేను కూడా అక్కడ కూడా వెళ్ళాను. జనవరి 20 తారీఖు ఆ సమయంలో జరిగింది, 3 రోజులు. అది కూడా అంతే, ప్రతిష్టాత్మకంగా 2001 నుంచి ప్రతి క్యాలెండర్లో ఉండింది. 14, 19 5 సంవత్సరాలు చేశాం. కానీ 19 నుంచి 24 దాకా ఒక్కసారి కూడా చేయలేదు. అంటే ప్రజలు ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండటం గత పాలకులకు ఇష్టం లేదు. కేవలం రాజధానిని నాశనం చేయాలా, పిల్లల్ని నాశనం చేయాలా, భవిష్యత్తు నాశనం చేయాలా. ఎలాగైతే పరిశ్రమలు పారిపోయినాయో ఇక్కడ పక్షులు పారిపోయినాయి, అక్కడ బీచ్ ఫెస్టివల్ పారిపోయినాయి. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీకు కూడా రాజకీయం అనేది కూడా చాలా కొంచెం కొంచెం మీకు కూడా పిల్లలకు కూడా మా ఆశీస్సులతో పాటు అవి కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరు కూడా మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. That is your duty. మీరు ఎన్నుకున్న నాయకుడు బట్టి మీ భవిష్యత్తు ఉంటుంది. తపన పడుతున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నెల కూడా, అంటే క్యాలెండర్లో 12 నెలలు ఉంటాయి, 12 నెలలు 12 మంచి స్కీములు చేయాలి అనేసి. అది మత్స్యకారులు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, స్టూడెంట్, ఇతర అన్నీ కూడా. అంటే మహిళలకి తల్లికి వందనం ఇప్పుడు ఇవ్వబోతా ఉన్నాం. ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇస్తాను తప్పకుండా. రాష్ట్రం కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా తప్పకుండా ఇచ్చిన తర్వాత ఎకనామిక్ స్టార్ట్ చేస్తానని చెప్పి తప్పకుండా ఇస్తాను. దాని మీదనే అధ్యయనం చేస్తా ఉన్నారు. అలాగే రైతులకు ఇస్తా ఉన్నాం. మహిళమ్మ తల్లులకు ఆగస్టు 15 నుంచి బస్సు ఉచితంగా ఇస్తా ఉన్నాం. అంటే ఎన్ని ఇబ్బందులున్నా వెల్త్ క్రియేటర్ చంద్రబాబు నాయుడు అంటేనే వెల్త్ క్రియేటర్. అలాంటి వెల్త్ క్రియేటర్ తప్పకుండా సృష్టించి దాని అంతా కూడా మీ అందరికీ ఇచ్చే దిశ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తప్పకుండా మీ చదువుతో పాటు మీ భవిష్యత్తులో మీకు మంచి అనుకున్న స్థానానికి వెళ్ళటానికి తప్పకుండా ఈ ప్రభుత్వం పూర్తిగా మీకు సహకారంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు కూడా, అంటే మీరు చదువుకున్న దాంట్లోనే మీకు ఉద్యోగం, మీకు ఏది నచ్చితే దానిలో మీరు ప్రావీణ్యత తీసుకొని తప్పకుండా ఇక్కడ అవకాశం కల్పించే దిశగా ఈ యొక్క యంత్రాంగం.
పనిచేస్తూ ఉంటే తప్పకుండా మీలో ఉన్న అందరిలో కూడా ఒక కలెక్టర్ అవ్వచ్చు, ఇంకో ఏది నచ్చితే అది అంటే తారాస్థాయికి వెళ్ళగలరు మీరు. అవన్నీ సదుపాయాలు కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీస్తుంది. దాని మీదనే మా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మా లోకేష్ గారు కానీ ఎప్పుడు కూడా ఆలోచన చేస్తారు. క్షేత్రస్థాయిలో అమలు చేయడానికి అద్భుత టీం ఉంది. ఇక్కడ మా కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ వివిధ హోదాలో ఉన్నటువంటి మంచి నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు. అందరూ కూడా తప్పకుండా ఈ ప్రాంత ప్రజల కోసం, వారి పిల్లల కోసం, వారి బంగారు భవిష్యత్తు కోసం కృషి చేస్తాం. ఇక్కడ రాబోయే నూతనమైన స్కూళ్ళకు కూడా నవోదయ స్కూళ్ళు వస్తూ ఉన్నాయి, మనకి మంచి మంచి కాలేజీలు వస్తూ ఉన్నాయి. ఈ తిరుపతిలో ఒక అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ హబ్గా, ఏదో నాలెడ్జ్ హబ్గా మనం ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాం. ముఖ్యంగా తిరుపతిలో కూడా తప్పకుండా వచ్చే దిశగా కలెక్టర్ గారు కానీ అందరూ కృషి చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా నా యొక్క అభినందన తెలియజేసుకుంటాను. అలాగే ముఖ్యంగా వచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా నా యొక్క అభినందన తెలియజేసుకుంటాను. చిన్నారులందరికీ కూడా నా ఆశీస్సులు. మళ్ళీ ఒకసారి చెప్తాను, I'm very sorry for being late. త్వరగా మనం పూర్తి చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటాను. Thank you.